అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ సీతమ్మ లోగిట్లో. రచించింది K.N.Y.Patanjali. Patanjali గారి పూర్తి పేరు కాకర్లపూడి నారసింహ యోగ పతంజలి. విజయనగరం జిల్లాకు చెందిన రచయిత. ఈనాడు, ఉదయం పత్రికల్లో పాత్రికేయుడిగా పనిచేశారు. ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, టీవీ నైన్, సాక్షిలలో ముఖ్యమైన బాధ్యతలు చేపట్టారు. పతంజలి గారి సాహిత్యం వ్యంగ్యానికి పెట్టింది పేరు. మనుషుల్లో వైవిధ్యాన్ని, విలక్షణతని అన్ని కోణాల నుంచి చిత్రించిన రచయిత. అతని నవలలు పెంపుడు జంతువులు, ఖాకీవనం, పిలక తిరుగుడు పువ్వు, గోపాత్రుడు, వీరబొబ్బిలి, ఒక దెయ్యం ఆత్మకథ, అప్పన్న సర్దార్, మేరా భారత్ మహాన్, రాజుల లోగిళ్ళు. కథా సంపుటాలు వేట కథలు, జ్ఞాపక కథలు, సభాషో మోపాసా. ఇతర రచనలు పతంజలి భాష్యం, గెలుపు సరే బతకడం ఎలా. పతంజలి గారు జీవించి ఉన్నప్పుడు చాసో, రావిశాస్త్రి పురస్కారాలు పొందారు. సింధూరం సినిమాకి మాటల రచయితగా నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో వీరు మరణించిన తర్వాత స్నేహితులు, అభిమానులు, సహోద్యోగులు కలిసి వారి అనుభూతుల్ని, అభిప్రాయాలను, వీరి రచనల్లోని గొప్పతనాన్ని వ్యాసాల రూపంలో పతంజలి తలపులు అనే పుస్తకంగా తెచ్చారు. మనసు ఫౌండేషన్ వారు వీరి రచనలన్నీ రెండు సంపుటాల్లో విడుదల చేశారు. తన రచనల గురించి పతంజలి గారు స్వయంగా చెప్తూ, నేను వ్యంగ్యాన్ని ప్రత్యేకంగా రాయను, మనుషుల్లో ఉన్నదే రాస్తాను. చెడును, దుర్మార్గాన్ని వెక్కిరిస్తే నాకు సంతోషం. వ్యంగ్యంలో నా బాధ, క్రోధం ఉంటాయి. రాయకుండా ఉండలేను కాబట్టి రాస్తున్నాను అని చెప్పుకున్నారు. సీతమ్మ లోగిట్లో అనే కథ వేట కథలు సంపుటంలోనిది. అడవి జంతువులు, వేట జట్లు, వేటకు సంబంధించి తన మేనమామ ద్వారా విన్న విషయాలు, అనుభవాల ఆధారంగా రచించినవే ఈ వేట కథలు. పతంజలి గారికి సంబంధించిన ఆర్టికల్స్, పుస్తకాల లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను. ఇక కథలోకి వెళ్దామా? సీతమ్మ లోగిట్లో. రాబకొండల నుంచి బావగారికి కానుకగా బుచ్చిబాబు ఒక అడవి పందిపిల్లని తెచ్చాడు. పందిపిల్లే అయినప్పటికీ అది చాలా ముద్దుగా, ముచ్చటగా ఉండేది. దాని కళ్ళు అమాయకత్వంతోనూ జీవంతోనూ తలతల మెరిసిపోయేవి. ఆ పిల్లముండ కళ్ళతో మాట్లాడేది. నన్నేం చెయ్యకండర్రా అంటున్నట్టుండేవి దాని కళ్ళు. మీదపడి కరిచీకండర్రా అనేవా కళ్ళు. ఆకలేస్తున్నది, పాలబువ్వ కలిపి పట్టుకురండర్రా అనేవా కళ్ళు.
బుచ్చిబాబుగారి బావగారి పేరు డాక్టర్ గోపాలరాజు. అప్పగారి పేరు సీతమ్మ. ఆరుగురు కొడుకులు, ఒక కూతురు వాళ్ళకి. లైకా అని ఒక కుక్క, ఒక జెర్సీ ఆవు, ఒక నెమలి, రెండు పిల్లులు, రెండు జతల చౌకీబాతులు, ఓ రెండు డజన్ల గిన్నీ కోళ్ళు, ఓ ఇరవై నాటుకోళ్ళు. మూడెకరాల స్థలంలో పెద్ద నాలుగిళ్ల లోగిలి చుట్టూ ప్రహరీ. ఇంటి చుట్టూ సపోటా, జామ, నిమ్మ, దబ్బ, రాచ ఉసిరి, కొబ్బరి, మామిడి, పనస చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మీద పిట్టలున్నాయి, ఉడతలున్నాయి, మిడతలున్నాయి. ఆవరణలోని బొరియలో ఎలుకలున్నాయి, పాములున్నాయి. డాక్టర్ గారికి ఇవన్నీ అంటే చాలా ఇష్టం. సీతమ్మగారికి ఇష్టమే కాని వాటికి పెట్టే తిండికి, వాటి వల్ల కలిగే లాభానికి పొంతన లేనందుకు ఆమెకు చిరాకుగా ఉండేది. పందిపిల్ల ఇంట్లో మనిషిలాగా అన్ని గదులు తిరిగేది. పాలగచ్చు మీద కాలుజారి పడిపోయి చిన్న పిల్లలాగే ఏడిచేది. లైకాతో కలిసి సాటి పందిపిల్లతో ఆడినట్టు ఆడేది. ఆ కుక్క ఎందుకనోగాని పందిపిల్లని దయగా సహించేది. పందిపిల్ల మరీ చిరాకు పెడితే కోరలు చూపించి గుర్రుమనేది. అప్పుడు ఆ పందిపిల్ల ఆ కుక్కకేసి ఆశ్చర్యంగా చూసేది. గభాలున పడుకుండిపోయి లైకాను పొట్టలో గోముగా ముట్టితో కుమ్మేసేది. పెరటిలో జెర్సీ ఆవు దగ్గరికి వెళ్ళి దాని కుడితిబోలెంలోకి దిగిపోయి అడుగునున్న దానా, చిట్టు, అన్నం మెతుకులు కలబడి తినేసి ఆవుకు ఒట్టి కుడితి నీళ్లు మిగిల్చేది. చవికీ బాతుల మీదకి దూకుడుగా పరిగెత్తి వెళ్ళేది. అవి మెడలు పాములాగా చాచి బుసలు కొడుతూ మీదకు వస్తుంటే పుటాయించి పారిపోయేది. అంతదూరం పరిగెత్తి ఆగి వాటి మీదకు దూకడానికి సన్నద్ధం అవుతున్నట్టు నటించేది. ఆ బాతులు ఆ అడవి పందిపిల్లకేసి చూసి పోవే పిల్లముండా అన్నట్టుగా తోకలు జాడించి వాటి దారిన అవి పోయేవి. పెరటిలోనూ ఇంటి ముందు పిల్లలు వేసిన కరివేపాకు మొక్కల్ని, వంగ మొక్కల్ని, టమోటా చెట్లను ఉత్త పుణ్యానికి పీకి పారేసేది. డాక్టర్ గారి పిల్లలు దాన్ని కొండి అని పిలిచేవారు. అందరూ ముద్దు చేసేవారు. క్రమంగా పెరిగి అది మూడున్నర జాణల ఎత్తయింది. కుర్రతనం మాయమైపోయింది. మనుషుల సావాసం తగ్గించేసింది. వేళకు తినేది. కూలిన ప్రహరీగోడ సందులోంచి బయటకు వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వచ్చేది. గంటల తరబడి మామిడి చెట్ల మొదట నేలకి మోర ఆంచి పడుకునేది. దాని కళ్ళలోని తళుకు తగ్గిపోయింది. నడకలోని మెరుపు మాయమైపోయింది.
ఓ రోజు పొద్దునే కరివేపాకు కోయడానికి వచ్చిన డాక్టర్ గారి ఐదో కొడుకు బగ్గీకి అది కనిపించలేదు. కొండీ, కొండీ అని పిలిచాడు. అలికిడి లేదు. రాలేదు పంది. రోజూ అతను అలాగే పిలిస్తే అది ఎక్కడున్నా పిలుపు వినిపిస్తే ఉరుకుల పరుగుల మీద వచ్చేది. ఏ వేరుశనక్కాయలో, పెండలం దుంపలో, ఎర్రదుంపలో పెడితే నిరాసక్తంగా నమిలేసి వెళ్ళిపోయేది. బయటకు ఎక్కడికో వెళ్ళి ఉంటుందని బగ్గీ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్నము, ఆ సాయంత్రం కూడా అది రాలేదు. ఇంట్లో అందరూ కంగారు పడ్డారు. ఏ వేట కుక్కలో అందేసి ఉంటాయేమోనని భయపడ్డారు. మరునాటి ఉదయం ఐదు గంటలకే లేచి బగ్గీ ఊరిలో వేట కుక్కలు పెంచే రాజుల ఇళ్ళన్నీ తిరిగి వాకబు చేశాడు. ఎవరికీ ఏమీ తెలీదు. జగ్గు అనే జ్ఞాతిని తీసుకొని అతను కొవ్వాడ కొండలకి వెళ్ళి గొంతెత్తి కొండీ, కొండీ అని పిలిచాడు. ఆ పిలుపు కొండలో ఇంకిపోయింది. ఓ రెండు గంటలు కొండలు మిట్టలు తిరిగి నిరాశగా వెనుతిరిగాడు. కుక్కలు కాకపోతే ఎనుములు పట్టేస్తాయి, లేదా ఎవరో వేట జట్టు ఈటబెట్టి పొడి చేస్తారు. నేను చెప్తూనే ఉన్నాను, మొన్న దసరాకి కోసేస్తే పోయేది అన్నాడు జగ్గు. బగ్గీ ఏమీ మాట్లాడలేదు. అతని మనసు బాగాలేదు. ఊరి పొలిమేర చేరేసరికి వెనక ఏదో చప్పుడు. వెనుదిరిగి చూస్తే కొండి. వెలిగిపోయింది బగ్గీ ముఖం. పరిగెత్తుకొచ్చింది కొండి. బగ్గీ కూర్చొని దానిని రెండు చేతులతోనూ పట్టేసుకొని దాని నొసటి మీద ముద్దు పెట్టేసుకున్నాడు. దాని ఒళ్ళంతా నిమిరాడు. అది పరవశించిపోతూ గీ గీమంది గోముగా. మొత్తానికి వచ్చేసిందిరా మన కొండి, రేపు ముక్కనుమ రోజున కోసి, నా మాట విను అని జగ్గు సలహా ఇచ్చాడు. మహా సంబరంగా ఇంటికి ఆ పందిని తీసుకువెళ్ళాడు బగ్గీ. ఇంట్లో అందరూ సంతోషించారు. డాక్టర్ గారు దానికి కిలో బెల్లం ముక్క చేత్తో తినిపించి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరో నాలుగు రోజుల తర్వాత మళ్లీ కొండి మాయమైపోయింది. కొవ్వాడ కొండల్లో లేనట్టుంది, కొత్త వలస కొండల్లో లేనట్టుంది, గొడికొమ్మ కొండల్లో లేనట్టుంది. ఉంటే మన బగ్గీగాడు పిలిస్తే రాకుండా ఉండేదా? అడవులు పట్టేసి ఉంటుంది అని సీతమ్మ సరిపెట్టుకుంటే, పంది మరుపంటారు, అది ఈ పాటికి మనల్ని మరిచిపోయి ఉంటుంది అన్నాడు బుచ్చిబాబు గారి అన్న చిన్నబాబు. అడవి జంతువు అడవిలో ఉండడానికి ఇష్టపడుతుంది, మనుషుల కంపు దానికి గిట్టదు అని గద్దన్న అనే పేషెంట్ వివరణ లాంటిది ఇచ్చాడు. బగ్గీ ఊర్లో వేటదారులకు, కొవ్వాడ వేటదారులకు, గంధవరం వేట జట్టుకు కబురు పెట్టాడు. మా కొండికి బోర మీద కుడికాలు మీద వెంట్రుకలు తెల్లగుంటాయి, కనబడితే కొట్టికండి, మాకు కబురెట్టండి అని ఆ కబురు సారాంశం.
ఏమీ ఫలితం లేకపోయింది. రెండు నెలలు గడిచిపోయాయి. అందరూ దాని గురించి మర్చిపోయారు. డాక్టరుగారు క్యాంపుకెళ్లారు. ఊర్లో దొంగాటకం ఎక్కువగా ఉందని సీతమ్మ పెద్ద తమ్ముడు చినబాబు తుపాకీ పట్టుకొని ఆ రోజు ఇంట్లో తోడుగా ఉండటానికి వచ్చి తూర్పు గదిలో పడుకున్నాడు. తెల్లవారు రెండు గంటల వేళ. దడదడమనే శబ్దంతో వీధి తలుపులు ఊగిపోతున్నాయి. తలుపులు బలమైనవి కాకపోతే విరిగిపోయేవి. ఇంట్లో అందరూ లేచిపోయారు. చినబాబు తుపాకీ పుచ్చుకొని వచ్చాడు. సీతమ్మ, పిల్లలు వెళ్ళి అరుగు మీద నిల్చొని చూస్తున్నారు. ఎవరది అని కోపంగా అడిగాడు చినబాబు. జవాబు రాలేదు. తలుపులు విరగ్గొట్టడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు. చినబాబు కుడిచేత్తో తుపాకీ పట్టుకొని ఎడమచేత్తో తలుపుగెడ తీస్తుండగానే ఇంటిలోకి చొరబడిపోయింది కొండి. అది గీమంటూ గీమంటూ నాలుగిళ్ల వాకిటిలో అటూ ఇటూ పరిగెత్తింది. నీళ్లగాపును ముట్టితో కొడితే పది బిందెల నీళ్లున్న అంతగాబు తిరగబడిపోయింది. పెల్లరుగు మీద ఈశాన్యం మూలనున్న తులసికోటకు కొండి ముట్టితో కొడితే ఆ ఇత్తడి తులసికోట ఎగిరి అంత దూరం పడింది. పెల్లరుగు మీద ఆరేసి ఉన్న చీరల్ని ముట్టితోనూ కాళ్ల గిట్టలతోనూ చీరి పేలికలు చేసింది. వంటగది వైపు పరిగెత్తి మూతితో ఆ తలుపుని బలంగా కొట్టింది. బయట నుంచి కోపంగా అరుస్తూ వచ్చిన లైకాను గోడకేసి నొక్కేసింది. అంతకుక్క కుయ్యో ముర్రోమంది. దాన్నొదిలేసి పెల్లరుగు మీదున్న సీతమ్మ వైపు పరిగెట్టింది. పిల్లలు, సీతమ్మ కంగారుగా చెదిరిపోయారు. కొండీ కొండీ అని బగ్గీ పిలుస్తుంటే అది దురుసుగా వాడి మీదకు వెళ్ళిపోయింది. బగ్గీ చటాలను డైనింగ్ టేబుల్ ఎక్కిపోయాడు. పనున్నట్లు అది ఇంట్లోంచి బయటకు పరిగెట్టింది. దానికి పిచ్చెక్కిపోయినట్టుందోయ్ అంది సీతమ్మ భయంగా తమ్ముడితో. చిన్నబాబు బీడీ వెలిగించుకున్నాడు. చిన్నబాబు, బగ్గి, సీతమ్మ, మిగిలిన పిల్లలు ఇంట్లోంచి బయటికి వచ్చారు. కోళ్లగూడు విరిగిపోయింది. కోళ్లు గోలగోలగా అరుస్తున్నాయి. చవికీబాతులు మెడలు చాపి బుసకొడుతూ కొంపలు అంటుకుపోయినట్టు అరుస్తున్నాయి. కొండి ముట్టితో పెల్లగిస్తే పక్వానికి వచ్చిన పళ్లతో సహా ఒక బొప్పాయి చెట్టు విరిగిపోయింది. తెల్లారి వెన్నెల్లో కొండి దెయ్యం పట్టిన దానిలాగా కనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, మీరందరూ ఆ పిట్టగోడ మీద కూర్చోండి అన్నాడు చిన్నబాబు. అందరూ అదే చేశారు. పంది ఇటు పరిగెట్టింది, అటు పరిగెట్టింది. గీ గీమని అరుస్తూ ఇరుగు పొరుగు వాళ్ళందర్నీ లేపేసింది. లైకా భయపడిపోయి చిన్నబాబు వెనక నిల్చొని భోవు భోవుమని గోలగా అరుస్తుంది.
కొండి ఉన్నట్టుండి చినబాబు వంక పరిగెత్తుకు రావడం మొదలుపెట్టింది. చినబాబు తాపీగా తుపాకీ ఎక్కుపెట్టాడు. వద్దోయ్ చినమావయ్య, వద్దు అని బగ్గీ కేకలు వేసి పిట్టగోడ మీద నుంచి దూకుతున్నప్పుడే చినబాబు ట్రిగ్గర్ నొక్కేశాడు. చిన్నబాబుకు ఒక్క అడుగు దూరంలో కొండి కూలిపోయింది. దాన్ని చంపకపోతే మనం చస్తాం అని వివరించి చినబాబు మరో బీడీ ముట్టించాడు. రేపు బావొస్తే గొడవైపోతుంది అన్నది సీతాదేవి భయంగా. ఆ సంగతి నాకొదిలెయ్ అన్నాడు చినబాబు తుపాకీ సీతమ్మకి అందిస్తూ. మేనమామ మేనల్లుళ్ళు కలిసి పట్టుకొని ఆ పందిని ఇంట్లోకి చేరేసి పెల్లరుగు మీద పడేశారు. చినబాబు పేల్చిన గుండు దాని నుదుటి మీద తగిలింది. అక్కడ్నుంచి నెత్తురు సన్నగా కారుతోంది. అందరూ దాని చుట్టూ నిల్చుని ఒక్కరొక్కరే తిరిగి తమ గదుల్లోకి పోయారు. గిన్నీ కోళ్ళు, బాతులు ఇంకా అరుస్తూనే ఉన్నాయి. కోళ్ళు గోల చేయడం మానేశాయి. లైక పెల్లరుగు మీద చచ్చిపడి ఉన్న పంది పక్కన కూర్చొని ఆకాశం వైపు మోర ఎత్తి ఓ ఓ ఓ మని ఏడ్చింది. ఛీ ఛీ అని తిట్టి దాన్ని వీధిలోకి తరిమి చినబాబు వీధి తలుపు మళ్ళీ వేసేశాడు. పొద్దున్న యాతప్పనకి కబురు చేస్తే వచ్చి ఆ పందిని పెరట్లోకి చేర్చి దాన్ని కోశాడు. చూలుతో ఉందండి బాబూ, మూడు పిల్లలున్నాయి పొట్టలో అని చెప్పాడు తన పని తాను చేసుకుంటూనే. చినబాబు గుండెలో కలుక్కుమంది. విషయం అంతా అతనికి అర్థమైపోయింది. అడవి పంది ఎదకొచ్చి జత కోసం అడవికి వెళ్ళింది. చూలుతో కానుపు కోసం పుట్టింటికి వచ్చింది. ఆ సంబరంతో పిచ్చి పిచ్చి పనులు చేసింది. బుద్ధిహీనంగా తుపాకీ పెట్టి నేను దాన్ని చంపేశాను. కళ్ళలో నీళ్లు తిరిగాయి చినబాబుకు. చెంపలు వాయించుకొని భగవంతుడికి క్షమాపణ చెప్పుకుంది సీతమ్మ.